హాయ్ అండి, అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి అక్టోబర్ నెలలో వామ్మో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయి. ఈ వ్యక్తి ద్వారా తిరుగులేని రాజయోగం అయితే పట్టబోతుంది. విపరీతమైన ధనప్రాప్తి 1000 కాదు 10,000% అనేది కలగబోతుందండి. కన్యారాశి వారికి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. కాబట్టి ఈ వీడియో కంటపడిన వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు మీకు ఏ వ్యక్తి ద్వారా ధనలాభం కలుగుతుంది, రాజయోగం అనేది కలగబోతుంది, అసలు మీ జీవితంలో ఎటువంటి నష్టాలు అనేవి జరుగుతున్నాయి, ఆ నష్టాలను పూడ్చుకోవడానికి ఏ చిన్న పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడాల్సిందే. అంతేకాకుండా కన్యారాశి వారి కోసం క్లియర్గా ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగిందండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చి చూసినట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. కన్యారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా ఎదుటివారికి సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే వారి కష్టాన్ని తీర్చడం కోసం వారికి చేతనైన సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ధన సహాయం చేయగలిగే శక్తి ఉంటే ధన సహాయం చేయగలిగే శక్తి ఉంటే ధన సహాయం చేస్తారు. లేదా మాటల రూపంలో సహాయం చేయగలిగితే ఆ వ్యక్తి ఆ సమస్యల నుంచి బయటపడతారు అనుకుంటే మాటల రూపంలోనైనా కానీ ఖచ్చితంగా వీరు సహాయం అయితే వారికి అందుతుందన్నమాట. అలా సహాయం చేయటంలో ఎప్పుడు ముందడుగే తప్ప వెనుకడుగు వేయరండి. వీరి యొక్క మెంటాలిటీ అనేది ఏ విధంగా ఉంటుందంటే అందరికంటే కూడా నేనే ఫస్ట్లో ఉండాలి, హైగా ఉండాలి, ఒకరు నా కిందే ఉండాలే తప్ప నేను ఒకరి కింద ఎప్పుడూ కూడా ఉండకూడదని అనుకుంటూ ఉంటారు. ఇది చాలా వరకు మంచి విషయమే. ఎందుకంటే కన్యారాశికి చెందిన వారు కూడా స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ వీరికి గొప్ప నాయకత్వ లక్షణాలు అయితే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి పుష్కలంగా ఉంటాయని చెప్పొచ్చండి. కాబట్టి వీరి యొక్క మాట తీరు ఒక కమాండింగ్ అంటే ఎదుటివారిని ఒక ఆర్డర్ వేసినట్లుగా ఉంటుంది. అలా ఒక కమాండింగ్ వాయిస్ తోటి వీరు ఉంటారు. ఎప్పుడూ కూడా ముఖ్యంగా మనం రాజకీయ నాయకుల్లో కానీ లేదా టీచర్ వృత్తి చేసే వాళ్ళు కానీ, ఇట్లా ప్రిన్సిపల్ కాలేజీల్లో వర్క్ చేసేవాళ్ళు కానీ మీరు ఎక్కువగా వీరే ఉంటారు. వారు కూడా ఆ యొక్క పిల్లల్ని అదుపులో చేయడానికి ఒక కమాండర్గా వారు చాలా బాగా మంచిగా వర్క్ చేస్తారు. అంటే పుట్టుకతోటే వారికి నాయకత్వ లక్షణాలన్నీ పుష్కలంగా ఉంటాయి. పైకి అంత గంభీరంగా కనిపించినప్పటికీ వీరి యొక్క మాట తీరు అనేది ఎంత గంభీరంగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని రకాలైన మానసికమైన అలజడులు అనేవి ఇప్పుడు వీరిని కృంగదీస్తున్నాయని చెప్పొచ్చండి. పైకి మనిషి బాగా కనిపిస్తాడు, దర్జాగా కనిపిస్తాడు, బాగా అందంగా ఉంటాడు, ఏ కష్టాలు లేని వారిలాగా ఉంటారు. ఎందుకంటే వీరు పడే బాధ మనసు లోపలే ఉంటుందే తప్ప మొహంలో ఎప్పుడూ కూడా కనబడనివ్వరు. అలా కనబడనివ్వడం, కనబడనివ్వకుండా ఉండటం కూడా ఒక రకంగా ఈ రోజుల్లో మంచిదని చెప్పొచ్చండి. ఎందుకంటే ఎదుటివారికి మన బాధలు కష్టాలు అనేవి వారికి ఒక టైంపాస్ లాగా ఉపయోగపడుతున్నాయే తప్ప మన కష్టాలు తీర్చడానికి కానీ, మన బాధలు తీర్చడానికి కానీ, మన సమస్యలు తొలగించడానికి కానీ, మన సమస్యల్లో తోడుండడానికి కానీ ఎవరూ కూడా మనకి ముందడుగు వేయరండి. ఇది కన్యరాశి వారు ఇప్పటికే గ్రహించేశారు. కాబట్టి పైకి నవ్వుతూ ఉంటారు, మనసులో మాత్రం చాలా బాధనైతే పెట్టుకుని ఉంటారు. వీటికి కారణం, ఈ బాధలన్నింటికీ కూడా కారణమేంటి అంటే, ఒకటి ధనం. కొన్ని రకాలైన అప్పుల సమస్యల వలన, కొన్ని రకాలైన ఈఎంఐలు పెట్టుకోవడం వలన నెల వచ్చేసరికి ఇటు రూపాయి చేతికి వస్తుంది, అటు రూపాయి వెళ్ళిపోతుంది. మళ్ళీ 5 రోజుల్లో చేతులు ఖాళీ అయిపోతున్నాయి. చేతుల్లో డబ్బు అనేది నిల్వ ఉండటం లేదు. ఇది వీరికి ఒక రకమైన కష్టం అన్నమాట. ఇప్పుడు అంటే ఇంట్లో చిన్న చిన్న కోరికలు, భార్య కోరికలు తీర్చడానికైనా కానీ, పిల్లల కోరికలు తీర్చడానికైనా కానీ, లేదా వారి స్వతహాగా సొంతంగా చిన్న చిన్న పనులు ఏవైనా చేసుకోవడానికి కానీ చేతిలో రూపాయి అనేది మిగలకపోవటం ఒక మైనస్ పాయింట్ ఇప్పుడు వీరికున్న ప్రస్తుత రోజుల్లో. అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, మానసికమైన ఒత్తిడులు, సరిగ్గా నిద్ర పట్టకపోవటం, కొంత బంధుమిత్రులతో తేడాలు రావటం, కొంచెం వాదోపవాదాలు అనేవి జరిగి కొంచెం తేడా వచ్చింది వారందరితో అని చెప్పొచ్చు. వీటి కారణంగా కొన్ని మానసికమైన సమస్యలతోటి ఓవరాల్గా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా పూర్తిగా సెట్ అవుతాయి. వీటి గురించి అంతగా ఏమీ బాధపడవద్దు. అంతేకాకుండా కన్యారాశి వారు ఎవరినీ కూడా అంత ఈజీగా గుడ్డిగా నమ్మరు. ఎందుకంటే గతంలో వీరు మరొకరిని నమ్మి వారితో మంచి చెడు అన్నీ కూడా చెప్పుకొని వారి ద్వారా చాలా రకాలుగా మోసగింపబడ్డారు. ముఖ్యంగా బంధువుల్లోనే వీరికి శత్రువులు అనేవారు ఎక్కువగా ఉంటారు. వీరి యొక్క మంచి చెడు అన్నీ కూడా తెలుసుకొని వీరిని ఎలా నాశనం చేయాలి, వీరిని ఏం చేస్తే బాధ కలుగుతుంది, వీరికి ఏ మాటలంటే వీరు బాధపడతారు, ఇలా వారిని బంధువులు వాడుకొని వదిలేస్తూ ఉంటారండి. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో ఎవరి యొక్క ఒపీనియన్స్, ఒకరి మనస్తత్వాలు ఏ విధంగా ఉంటున్నాయి, వారు నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఏ అవసరాలు గడుపుకోవడానికి వస్తున్నారు, ఇవన్నీ కూడా వారు గ్రహించి అవతల వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఇది చాలా వరకు మంచిదండి మీలో ఈ మార్పు. ఎందుకంటే మనకి ఆరోగ్యం బాగోలేదు అని అంటే మన దగ్గరికి వచ్చి మనకి సపోర్ట్ నించుని నీకేం కాదమ్మా అని చెప్పి కనీసం మాట ద్వారా మనకి ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు కూడా లేనప్పుడు, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకుని వాడుకో, కష్టాల్లో ఉన్నావు కదా అని చెప్పి అనేవారు లేనప్పుడు, మనకి మన పిల్లలకి ఇదిగో మీ అమ్మకి మీ నాన్నకి హెల్త్ బాగోలేదు కదా, మీ పిల్లల్ని మేము చూసుకుంటాము, మీరు పిల్లల గురించి వర్రీ అవ్వకుండా కోలుకోండి అని చెప్పేసి చెప్పేవారు లేనప్పుడు ఒకరి గురించి ఆలోచన అనేది ఈ రోజుల్లో అనవసరం. అలా మన వెంటే ఉండి మన మంచి చెడు, మన బాగోగులు, మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునేవారు కనుక మనకి తోడుగా నిలబడితే అటువంటి వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళొచ్చండి, వారి కోసం ఎంత ధనమైనా ఖర్చు పెట్టవచ్చు. అలా కాకుండా అవసరాల కోసమే వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేసే వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. ఇందులో మాత్రం మీరు చాలా చాలా కరెక్ట్గా ఉంటున్నారు. ఏదైనా కానీ మొహాన చెప్పే మనస్తత్వం అది కూడా ఈ మధ్యనే మారారు. ఇలా గతంలో కొన్ని మనసులో ఉన్నప్పటికీ వాటిని బయటికి తలపకుండా మనసులోనే ఉంచుకొని ఒక యుద్ధమే చేశారండి. అలా అంటే బాగుండేది, వారిని ఆ టైంలో ఈ మాట నాతో అన్నప్పుడు నేను వారికి ఈ మాట అప్పచెప్తే బాగుండేది, అలా రకరకాలుగా అనుకొని అప్పుడు అనలేనివన్నీ కూడాను ఇప్పుడు ఏదైనా సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఏ మాట ఎప్పుడు ఎలా వాడాలో బాగా తెలుసుకొని దానికి తగ్గట్లుగా వారి యొక్క మాట తీరుని మార్చుకున్నారు అని చెప్పి చెప్పవచ్చు. వీరికి తెలివితేటలు లేవని కాదండి అర్థం. ఎందుకంటే కన్యారాశి వారు చాలా చాలా తెలివైన వారు. కాకపోతే కొన్ని బంధాలు నిలబెట్టుకోవడం కోసం కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉన్నారు. అవే బంధాలు ఇప్పుడు వారికి ఎటువంటి మంచి చేయడం లేదు, హాని తప్పితే ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి తెలుసుకున్న తర్వాత వారితో ఎలా ఉండాలో, ఏం మాట్లాడాలో అలాగే ఉంటున్నారు. ఇప్పటి రోజులను బట్టి అది 100కు 1000% కరెక్ట్ అని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే నేను చెప్పినట్లుగా మన కష్టాలు, మన బాధలు కొంతమంది ఏంటంటే జస్ట్ వింటున్నారు. విని వాటిని టైంపాస్ చేసుకొని మళ్ళీ మన గురించే అవతల వారికి వెళ్ళి, అరే వాళ్ళ ఫ్యామిలీలో ఎలా జరుగుతుందంట్రా, వాళ్ళ భార్య వీడిని ఇట్లా అన్నది, వీడిని వాళ్ళ భార్య అలా అన్నాడంట్రా, ఇలా చెప్పేసుకొని ఒకరికొకరు చెవులు కొరుక్కొని మళ్ళీ మనం బయటికి వెళ్తే మనల్ని చులకనగా చూస్తూ ఉన్నారు. అటువంటివి కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎంత దగ్గర స్నేహితులైనా కానీ వారితో కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి చెప్పకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా ఎదుటివారు ఎలా ఛాన్స్ దొరికితే వీరిని ఎలా తొక్కేయాలా అని చెప్పి చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశి వారు అందంలో చాలా చక్కగా ఉంటారండి. చూడ్డానికి చాలా గంభీరంగా ఉంటారు. మాట తీరు కూడా చాలా లౌడ్గా ఉంటుంది. వీరి యొక్క మాట తీరుకి, వీరి యొక్క గంభీరత్వానికి, వీరి యొక్క తెలివితేటలకు, వీరి యొక్క అందానికి దేనికైనా కూడా అవతల వారు ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందే. అంతేకాకుండా బంధుమిత్రుల్లో కూడా వీరి యొక్క ఎదుగుదలను చూసి వారవలేక వీరిని ఎలా నాశనం చేయాలా అని చెప్పి, అంటే వీరి యొక్క కుటుంబ సభ్యుల్లోనే ఒకరి మధ్య ఒకరికి చిచ్చురేపుతూ గొడవలు పెట్టాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి బంధుమిత్రులకు కూడా మీరు చాలా వరకు దూరంగా ఉంటేనే మీకు చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు పడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలకు కానీ, మానసికమైన సమస్యలకు కానీ, కొంత వ్యాపారాల్లో జరిగే చిన్న చిన్న నష్టాలన్నింటికీ కూడా మీ యొక్క గ్రహ స్థితిగతుల్లో మార్పుల వలన ఇటువంటివి జరుగుతున్నాయి తప్ప ఎటువంటి దరిద్రాలు అని చెప్పి అంటారు కదా, అటువంటివి ఏవి కూడా లేవు. కాబట్టి వాటి గురించి ఏ విధంగా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదండి. కాకపోతే వారికి ఇప్పుడు ప్రస్తుత కాలంలో కష్టే ఫలి అన్న మాటని గుర్తుంచుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మీరు ఎంత కష్టపడతారో అంతే ఫలితం మీకు వస్తుంది. కష్టపడకుండా ఎవరికీ కూడా ఫలితం రాదు. కానీ కొంతమంది గోరంత కష్టపడితే కొండంత ఫలితం అనేది వస్తుంది. మరికొంతమందికి గోరంత కష్టపడితే అరగోరంత కూడా ఫలితం రాదు. మరికొంతమందికి దానికి సమానంగా వస్తుంది. అలా మీరిప్పుడు ఎంత కష్టపడతారో అంతే ఫలితం వస్తుంది. ఎక్కువ ఫలితాన్ని మీరు ఆశించాలి అంటే కష్టం కూడా కొంచెం ఎక్కువగానే పడాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీకు కలగబోతున్న రెండు పెద్ద అదృష్టాలు ఏంటంటే మీ యొక్క ప్రాపర్టీ రేట్ అనేవి పెరగబోతున్నాయి. అంటే మీరు ఏదైతే మీకు సంబంధించిన భూమి ఉందో ఆ భూమి అంటే స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో ఆ స్థిరాస్తులు అనేవి అధిక రేటు అనేది అధిక రేటుకు అమ్ముడుపోతుంది. అంటే మీరు దానికి ఒక 20 లక్షలు వస్తాయని చెప్పి అంచనా వేసుకుంటే దానికి ఒక 10 లక్షలు ఎక్స్ట్రా అంటే ఒక 35 లక్షలు 40 లక్షలకి అది అమ్ముడుపోతుందన్నమాట. మీకున్న ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో భూమి, ఆ భూమికి విలువ అనేది పెరగబోతుందండి. ఇది మీకు ఫస్ట్ గుడ్ న్యూస్ అన్నమాట. ఇక రెండవ పెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే, మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారో ఒక కళ అంటే ఉద్యోగ అవకాశం, ఏదైతే చదువుకొని మాకు చదువుకు సంబంధించిన ఉద్యోగం రావటం లేదే అని చెప్పి చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్నారో వారికి ఆ చదువుకు తగిన ఉద్యోగం అనేది రాబోతుంది. అంతేకాకుండా కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకునే వాళ్ళకు కూడా ఆ వ్యాపారంలో సక్సెస్ అనేది రాబోతుంది. ఇలా ధనానికి సంబంధించి మీరు మంచినే చూస్తారే తప్ప, లాభాన్నే చూస్తారే తప్ప, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందే తప్ప వెనక్కి తగ్గటం అనేది జరగదు. ఇది మీకు కలుగుతున్న రెండవ పెద్ద అదృష్టం అండి. ఈ యొక్క రెండో అదృష్టాలతోటి మీకు అంతా కూడా శుభం అనేది జరుగుతుంది. ఇక మీకు వ్యక్తి ద్వారా తిరుగులేని రాజయోగమే. ఆ వ్యక్తి ఎవరంటే, మీరు ఎవరినైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఉంటారో ఆ యొక్క లైఫ్ పార్ట్నర్కి మీ గతంలో కొన్ని రకాలైన సమస్యలు వచ్చినప్పటికీ, కొన్ని రకాలైన ఇబ్బందులకు గురైనప్పటికీ, ఒకరి మీద ఒకరు చాడీలు అనేవి ఒకరికి చెప్పినప్పటికీ కూడాను మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామి ఇప్పుడు ఆడవారు అనుకోండి, ఆడవారికి మగవారు లేదా మగవారికి ఆడవారు ఎవరైనా కానీ మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీకు అఖండ రాజయోగం, తిరుగులేని రాజయోగం అనేది విపరీతమైన ధనప్రాప్తి అనేది కలగబోతుంది. అది ఎలా అంటే కనుక మీరు వారి పేరుతో ఏం చేసినా కానీ, వారి పేరుతో ఏది మొదలుపెట్టినా కానీ, వారి చేతుల మీద ఏది మొదలుపెట్టినా కానీ అది ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టే మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా కానీ మన యొక్క శరీరంలో అర్ధభాగం మన జీవిత భాగస్వామి. ఆ యొక్క అర్ధభాగం మన శరీరాన్ని ఎంత బాగా చూసుకుంటామో మన యొక్క అర్ధభాగం కూడా అంతే ఆనందంగా ఉంటుంది. అంటే కష్టం వచ్చినప్పుడు మనతో పాటు బాధపడేది వారే, నష్టం వచ్చినప్పుడు కూడా బాధపడేది వారే, మనం సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని పంచుకునేది కూడా వారే. కాబట్టి ఆ యొక్క ఆ జీవిత భాగస్వామి ద్వారా మీకు అఖండ రాజయోగం అయితే కలగబోతుందండి. అది ఏ రూపంలోనైనా జరగవచ్చు. మీరు దేనికైనా కానీ మొదట వారి చేతుల మీద చేపించే ప్రయత్నం చేయండి.
అలా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు 100కు 100% వస్తాయండి. దాని వలన మీకు ధనప్రాప్తి కూడా వస్తుంది. ఎవరికైనా కానీ కలిసి వచ్చే కాలం, అనుకూలమైన సమయం అనేది కొంతకాలమే ఉంటుంది. అలా మీకు ఇప్పుడు మీ జీవిత భాగస్వామి ద్వారా కలిసి వచ్చే కాలం, అనుకూలమైన సమయం అనేది మొదలైంది. కాబట్టి మీ తెలివితేటలను బట్టి దాన్ని ఎలా ఉపయోగించుకుంటారో అలా కనుక మీరు ఉపయోగించుకోగలిగితే మీకు డబ్బు అనేది అలా వస్తూనే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ నెల రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగా, అన్నిటి పరంగా కూడా మంచిగానే ఉంటుంది. కాకపోతే ఇందాక మనం చెప్పినట్లుగా కష్టపడాలి. కష్టే ఫలి అన్నమాట గుర్తుంచుకొని దానికి తగినట్లుగా కష్టపడండి. ప్రతిఫలం అనేది డెఫినెట్గా వస్తుందన్నమాట. ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎవరైతే కోర్టు కేసు వివాదాలతోటి ఇబ్బంది పడి మీ వైపు తీర్పు రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో మీకు అనుకూలమైన తీర్పు వచ్చి అందులో గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ నెల రోజుల్లో మీకు ప్రయాణాలు కూడా తగిలే అవకాశం అయితే ఉంది. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కానీ మంగళవారం కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉంటారో వారి ఒంటిని ఆవహించి ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ నుదుటిన సింధూరాన్ని పెట్టుకుని బయటికి వెళ్ళండి. దీని ద్వారా చూసేవారి యొక్క దృష్టి అనేది మీ యొక్క సింధూరం మీద పడి దాని ద్వారా వారి యొక్క దృష్టి చూపు అనేది, అంటే నరదృష్టి అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. ముఖ్యంగా కన్యారాశి వారు ఏదైనా సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించే ప్రయత్నం చేయండి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రకాల విభేదాలు వచ్చినప్పటికీ కూడాను మళ్ళీ మీ ప్రేమే మిమ్మల్ని దగ్గరికి చేరుస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాల్లో ఉన్నారో వారికి మంచి ప్రమోషన్స్, మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. కాకపోతే విద్యల్లో మీరు కొంచెం కష్టపడితేనే మీ యొక్క కృషికి తగిన ఫలితం వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రహస్థితిగతులను అనుకూలంగా మార్చుకోవడానికి మీ రాశిపరంగా ఉన్న దోషాలను తొలగించుకోవడం కోసం గోమాతను పూజిస్తూ ఉండండి. అప్పుడప్పుడు కుదిరినప్పుడు గోశాలకు వెళ్ళి గోమాతకి చక్కగా పాదాలకు పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి గోమాత చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి తర్వాత గోమాతకు ఇష్టమైన ఆహార పదార్థాలు అంటే ఆకుకూరలు కానీ లేదా ఏదైనా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ కీరదోసకాయ కానీ లేదా ఇంకా నానబెట్టిన పెసలు ఉలవలు కానీ ఇలా బెల్లంతో కలిపి తినిపించడం. ఇలా చేయటం వలన గోమాత సేవ పూజ అంటే గోమాత సేవ చేసుకోవడం పూజ చేసుకోవడం వలన మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సక్సెస్ఫుల్గా అవుతాయి. మీ యొక్క గ్రహస్థితిగతులు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. వాటి పరంగా ఎటువంటి దోషాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ఏదైనా కానీ ముఖ్యమైన పని మీరు ప్రారంభించేటప్పుడు, ముఖ్యమైన పనికి మీరు బయలుదేరి వెళ్ళేటప్పుడు అది ఖచ్చితంగా జరగాలి అని చెప్పేసి మీరు ఆశించి బయలుదేరినప్పుడు గోమాతకి మనసులో నమస్కరించుకోవడం కానీ కుదిరితే, లేదు అంటే కుదిరినప్పుడు మనసులోనే నమస్కరించుకోవడం, ఒకవేళ కుదిరితే మీకు దగ్గరలో ఉన్న గోమాత దగ్గరికి వెళ్ళి నమస్కరించుకోవడం, గోమాతకు పూజ చేసుకొని వెళ్ళటం, ఏదైనా ఆహార పదార్థాలను తినిపించడం వలన కూడా అందులో మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. ఇక మీ మీద పడి ఏడ్చే ఆ యొక్క నరుల గోసను తొలగించుకోవడం కోసం నెలలో ఒక ఆదివారం కానీ గురువారం కానీ ఎర్రనీళ్ళు తిప్పేసుకుంటూ ఉండండి. దీనివలన చాలా వరకు నరదిష్టి తొలగిపోతుంది. ఎందుకంటే నరదిష్టి వల్లనే అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, చేస్తున్న పనుల్లో మీకు ఆటంకాలు, కలిసి రాకపోవటం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ నరదిష్టిని తొలగించుకుంటూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి హైప్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.